విద్యారణ్య స్వామివారి శ్రీ శంకర విజయం చిలుకూరు వెంకటేశ్వర్లు గారి అనువాదం చదువుకుంటున్నాం. ఇంతకుముందు వీడియోలో వైష్ణవ గురువులతో శ్రీ శంకరుల వారు వాదనలో ఉన్నారు, అది మనం చూసాము. వాళ్ళిద్దరూ తర్కించుకుంటున్నారు, భట్ట భాస్కరుల వారు, శంకరాచార్యుల వారు. చిదాభాత్మ విశిష్టమైన అంతఃకరణ వృత్య భావమే అగ్రహణమన్నా కుదరదు. ఆ వృత్తి స్ఫురించినప్పుడు కూడా దానికి సాక్షి అయిన నిత్య చిదాత్మ ప్రకాశం ఉంది కాబట్టి అగ్రహణానికి అక్కడ అవకాశం లేదు అంటున్నారు శంకరులు. ఇప్పుడు భట్టభాస్కరులు, మీ మతంలో నిత్యశుద్ధ చైతన్యమందు అధ్యసించబడిన అవిద్య ఎలా పోతుంది? అవిద్యకు అధిష్టానమైన శుద్ధ చైతన్యం అవిద్యను తొలగింపచేయదు కదా. అవిద్య నుండి పుట్టిన అఖండ చిదాకార బుద్ధి వృత్తి అవిద్యతో సమానమైందే కనుక అవిద్యను జడబుద్ధి వృత్తిని నివర్తింపచేయలేదు కదా. అంటే ఇక విద్య చేత అవిద్య తొలగుటచే కలిగే మోక్షం ఎలా సిద్ధిస్తుంది? అప్పుడు శంకరులు ఇలా అన్నారు, మహావాక్యాల నుండి పుట్టిన అఖండాకార వృత్తారూఢ శుద్ధ చైతన్యం అవిద్యను నివర్తింపజేస్తుంది. మీ మతం ప్రకారం జీవయాత్ర కూడా కుదరదు. మీ మతంలో సర్వపదార్థాలు సామాన్య విశేష భావాత్మకాలు, భేదాభేద స్వరూపాలు. కాబట్టి ఏ వస్తు విజ్ఞానానికి భ్రమ, ప్రేమ అనే వ్యవస్థ కుదరదు. దీనివల్ల అన్ని వ్యవహారాల్లో సాంకర్యం కలుగుతోంది. లోకంలో జీవిక దుర్లభమవుతోంది. ఈ విధంగా శ్రీ శంకరులు భట్టభాస్కరాచార్యుల వారి సిద్ధాంతాలను అన్నిటినీ సమూలంగా నాశనం చేసి తమ విజయకేతనాన్ని ఎగరేశారు. భయంకరమైన వర్షాకాలపు మేఘ సముదాయం నుండి శరత్కాల చంద్రుని చంద్రికలు జనులకు ఆహ్లాదం కలిగిస్తున్నట్లుగా భట్టభాస్కరుని దుష్టమతంచే పండితులెల్లరూ దిక్కు తెలియని వారు కాగా వారి పాలిట శ్రీ శంకరులు శరత్కాల చంద్రుడై అద్వైత తత్వమనే సాటిలేని వెన్నెలను కురిపించారు. శ్రీ భట్టభాస్కరులను జయించిన దివ్యకళ దేశమంతా నలుదిక్కులకు వ్యాపించింది. శ్రీ శంకరులు భట్టభాస్కరుని జయించిన తర్వాత వారి కీర్తి చంద్రికలు అవంతి దేశపు నలుమూలలకు వ్యాపించడమే కాక బాణ మయూర దండి మున్నగు పండితులెందరో అద్వైత సిద్ధాంతాన్ని స్వీకరించి శ్రీ శంకరులకు శిష్యులైనారు. శ్రీ శంకరులు అవంతి దేశం నుండి బాహ్లిక దేశానికి పయనమైనారు. అచట అర్హత మతావలంబులైన జైనులు కొందరు అద్వైత తత్వాన్ని ఖండింప శ్రీ శంకరులను సమీపించారు. జైనుడు ఆయన అర్హతుడు. మహాత్మా, శాశ్వతముక్తిని కోరేవారు సప్తభంగిచ్చే ఎరుగాలి. ఆ సప్తభంగి వల్ల ఏంటంటే జీవం, అజీవం, అష్టవం, సంవరాలు, నిర్జరాలు, బంధం, మోక్షం. తాము సర్వజ్ఞులై ఉండి కూడా ఈ సప్తభంగిమలను త్యజించి ముక్తిని బోధిస్తున్నారే.
అన్నాడు. శంకర్లు, పూజనీయుడా, జీవాస్తికాయం ఏ విధంగా ఉంటుంది? జైనుడు, జీవుడు దేహ సదృశ్య పరిమాణంతో ఒప్పుతూ ఎనిమిది విధాలైన కర్మలచే బద్ధుడై ఉంటాడు. అప్పుడు శంకర్లు, జీవుడు దేహ పరిమాణంతో ఉంటాడు అనడం సరికాదు. ఎందుకంటే దేహ పరిణామాలు చిన్న, పెద్ద, పొట్టి, పొడుగు మున్నగు వివిధ పరిణామాలలో ఉంటాయి. మనుష్య పరిణ పరిణామం అంత ఉండే జీవుడు ఏనుగు శరీరంలో ప్రవేశించిన పక్షంలో మనుష్య దేహ పరిమితి గల గజదేహం మాత్రమే సజీవంగా ఉండాలి. అలాగే తేనెటీగ శరీరంలో ప్రవేశింపదలిస్తే జీవునిలో కొంత భాగం బయట మిగిలి మిగిలిపోవాల్సిందే కదా. కాబట్టి జీవుడు మహత్తు కాడు, అలాగని అణువు కాడు. జైనుడు, మహాత్మా, జీవుడు దేహ పరిణామంతో ఉంటాడు అనడంలో దోషమేమీ లేదు. జీవుడు సంకోచ వ్యాకోచ శక్తి కలవాడు అవడం చేత పెద్ద శరీరాలలో ప్రవేశించేటప్పుడు వ్యాకోచం చెందుతున్నాడు. అలాగే చిన్న శరీరాలలో ప్రవేశించేటప్పుడు తగు విధంగా సంకోచం చెందుతున్నాడు. శంకరులు, జీవునికి అవయవాలు రావడం పోవడం, శరీరాలందు వివిధ పరిణామాలలో ప్రవేశించడం, నిర్ణయించడం వంటి వాదానికి శాస్త్ర ప్రమాణాలు లేవు. ఇది అంతా విరుద్ధవాదం. జైనుడు, ఆత్మావయవాలు జనన మరణాలు లేనివి, నాశరహితాలు, నిత్యాలు కాబట్టి వస్తాయి పోతాయి, వృద్ధి హ్రస్వాల నొందగలవు. అందువలన దేహ పరిణ పరిమాణంతో నిమిత్తం లేకుండానే చిన్న పెద్ద దేహాలందు ప్రవేశిస్తాయి, నిర్గమిస్తాయి. శంకరులు, ఆత్మావయవాలు చేతనాలా లేక అచేతనాలా? చేతనాలైతే దేహాన్ని ఒకే విధంగా ఉండనీయవు. ఐకమత్యంతో ప్రవర్తించక ఆశ్రయించిన దేహాన్ని నానా విధాలైన ఇబ్బందులకు గురి చేస్తాయి. అలా కాదని అచేతనాలంటావా? అవి జడలవుతాయి. కాబట్టి అవయవాలను చైతన్యవంతంగా చేయలేవు. చేతనత్వం లేని కారణాన అవయవాలకు వృద్ధి హ్రస్వాలను చేయజాలవు. జైనుడు, యతివరేణ్య, రకరకాలైన గుర్రాలను ఒకే రథానికి పూంచి నడపడం లేదా? అదేవిధంగా ఈ ఆత్మావయవాలు చేతనత్వాన్ని పొంది కూడా ఈ దేహాన్ని పరస్పరం విరోధం లేక నడిపిస్తుంటాయి. పెద్ద రథాన్ని ఈడవడానికి అశ్వాలను అధికంగా పూంచుతున్నారు, చిన్న రథాన్ని ఈడవడానికి అశ్వాలను తగ్గిస్తున్నారు కదా. అప్పుడు శంకర్లు ఇలా అన్నారు, శోభనమతిశీల, అనేకాలైన అశ్వాలు ఒకే రథాన్ని ఈడ్చే విషయం అందరికీ తెలిసిందే. అచ్చట గుర్రాలను నియంత్రించడానికి రథసారథి ఉన్నాడు. కనుక చేతనాలైన ఆత్మావయవాలకు శరీర రథాన్ని నియంత్రించడానికి ఆత్మ ఉన్నది కదా. ఆత్మావయవాలు ఆత్మకన్నా భిన్నం కాదు కాబట్టి ఆత్మకు అనిత్యత్వం సంభవిస్తుంది. అంతేకాక ఆత్మకు ప్రత్యేకత లేనందున నియామకత్వం సంభవించడం లేదు. జీవాలు వృద్ధి క్షయాలు లేనివి. ఏనుగు వంటి దేహాలందు వ్యాకోచం చెందుతుంటాయి. అట్లే కీటకాది సూక్ష్మజీవులందు సంకోచం చెందుతాయి. పంటలు నశింపజేసే పరిణామం పరిమాణం నియమితమై ఉండడం చేత ఆ పరిమాణాన్ని అనుసరించే సంకోచ వ్యాకోచాలు ఏర్పడుతున్నవి కదా. అట్లే జీవుని పరిమాణం నియమితం కాదు కనుక సంకోచ వ్యాకోచాలు జీవునికి యుక్తం కాదు. అప్పుడు శంకరులు ఇలా అన్నారు, జీవుని అవయవాలు సంకోచ వ్యాకోచాలు చెందుతున్నవి అని పలుకుతున్నా జీవుని అవయవాలు వికారం చెందుతున్నాయి. అందువల్ల జీవునికి నిత్యత్వం సిద్ధించగా ఆత్మ నశించగా కృతి నాశ కృతమ కృతాగమాలు అనే దోషం సంభవిస్తోంది. జీవుడు నిత్యుడు కానందున పూర్వజన్మాల పుణ్యపాప కర్మలను ఈ జన్మయందు అనుభవింపక నూతన కర్మానుభవం కలుగుతోంది. అంటే చేయని కర్మలు సంభవిస్తున్నాయి. ఇది అకృతాగమ రూపదోషం. జీవుడు నిత్యుడు కాకపోవడం వలన కర్మానుభవ నియతి కూడా కలగదు. ఆత్మావయవాలు చేతనాలైనా నిత్యాలు కానట్లే జీవుడు నిత్యుడు కాడు. కాబట్టి జీవాస్తికాయం మల్లెనే సప్తభంగి క్రమాన్ని కూడా అంగీకరింపం. ఆ విరుద్ధ ధర్మాలైన సప్తభంగిమలు ఏకకాలంలో ఒకే వస్తువునందు ఉండజాలవు. కనుక పరమాత్మ రూపమోక్షానికి సాధనలు కాజాలవు. ఈ విధంగా శ్రీ శంకరుల అద్వైత తత్వ ప్రతిపాదనలచే అర్హత మతస్థులు అంటే జైనులు తమ గర్వాన్ని వదిలి శ్రీ శంకరులకు శిష్యులయ్యారు. తర్వాత దరద, భరత, శూరసేన, కురు, పాంచాలాది దేశస్థులందలి అందలి పండితులెల్లరూ కూడా అద్వైత తత్వాన్ని స్వీకరించి శ్రీ శంకరులకు శిష్యులైనారు. తర్వాత శ్రీ శంకరులు ఖండన ఖండన ఖాద్య గ్రంథకర్త అయిన శ్రీ హర్షుని న్యాయమీమాంసాది శాస్త్రాలలో ఓడించి అతని దర్పం అణిచారు. ఈతను సూర్యునిలా ప్రకాశిస్తున్నాడు. వేదార్థాలన్నీ సామాన్యులకు కూడా అర్థమయ్యే విధాన తెలియజేస్తున్నాడు. వీరిని జయించడం అసాధ్యంగా తెలుస్తోంది. నా మంత్రశక్తిని ప్రయోగించి వీరిని నా వశం చేసుకుంటానుగాక అని తలచాడు. సకల జనులే కాక కూడా వారి నేను మాత్రం శ్రీ శంకరులకు శిష్యుడను కాకపోతే లోకులు నన్ను మన్నించరు. శిష్యునిగా నటిస్తూ నమ్మకం కలిగించి వారిపై నా మంత్రప్రయోగం చేస్తాను అని తలచాడు. ఈ విధంగా శ్రీ శంకరులు ఉత్తరదేశ పండితులు ఎల్లరినూ తన శిష్యులుగా చేర్చుకుని తర్వాత విదేహ కోసలాది దేశాలకు వెళ్లారు. ఆయా దేశాలందు పండితులచే బహువిధాలుగా పూజింపబడి గౌడదేశానికి వెళ్లారు. శ్రీ శంకరులు గౌడదేశమందలి మురారి మిశ్రుని, ఉదయాచార్యుని, ధర్మగుప్తుని వాదమందు జయించి వారినెల్లరినూ తన శిష్యులుగా చేసుకున్నారు. ఆ సమయంలో భట్టభాస్కరుని వంటి వైదిక కర్మ మార్గీయులు, బౌద్ధమత ప్రచారకులచే నాస్తిక గ్రంథాలు బహుళ ప్రచారంలో ఉన్నాయి. శ్రీ శంకరులు అట్టి విమతాలను అన్నిటినీ ఖండిస్తూ కేవలాద్వైత తత్వాన్ని స్థాపించి వేదాంత తత్వామృతాన్ని కురిపించారు. భాస్కరాదులు కూడా నిత్యశాంతిదాయకమైన వేదాంత తత్వాన్ని స్వీకరించి ధన్యులయ్యారు. ఆ విధంగా శ్రీ శంకరులు వేదాంత విజయభేరిని మ్రోగిస్తూ సర్వ దిగ్విజయులై ప్రకాశించారు. శ్రీ శంకరులు శాక్తేయులు, పాశుపతులు, క్షపణకులు, కాపాలికులు, వైష్ణవులు, శైవులు మున్నగు వారి దుష్టవాదనలు అన్నిటినీ ఖండించారే కానీ పరాభవింపలేదు. వారినెల్లరను ఓడించి వారందరికీ సన్మార్గాన్ని బోధించి జగద్గురువు జగద్గురువులైనారు. సర్వజ్ఞుడైన పరమేశ్వరునికి దురహంకారం ఉంటుందా? లోకంలో వేదాంత మార్గం ఉపదేశించేవారు, శ్రవణ మననాదిపూర్వకంగా అభ్యసించేవారు లేకపోవడంచే శిథిలమైపోయింది. అట్టి సమయంలో దీనదయాళుడైన పరమేశ్వరుడు సర్వజగాలను ఉద్ధరింప మోక్ష మార్గాన్ని, కేవలాద్వైత తత్వాన్ని స్థాపించడానికై శ్రీ శంకరులుగా అవతరించారు. బ్రహ్మ విద్యా మార్గంలో గురు శిష్య సంప్రదాయం క్షీణించిపోవడం చేత పరమశివావతారులైన ఆదిశంకరులు ఆ సంప్రదాయాన్ని పునఃప్రతిష్ఠించారు. ఇలా శ్రీ శంకర గురు కరుణచే బ్రహ్మ విద్యా మార్గం ఎంతో శోభిల్లింది. శ్రీ శంకరులు శాంతి, దాంతి, ఉపరతి, చిత్తే చిత్తేకాగ్రత, సహనరూప తితీక్ష అనే ఈ ఆరుగురు తల్లులచే ప్రవర్ధమానులైనారు. మదించిన పాషండులను ఖండించి ముముక్షువులకు చక్రవర్తి వలె పరమ సుఖమునందు ఉంచటంచే జనులందరూ పరమానందం చెందసాగారు. శ్రీ శంకరులు శిష్యగణాలతో జైత్రయాత్రకు బయలుదేరగా కాహళ్యించారు. ఈ మహాసంగ్రామంలో దేహాత్మవాదులైన చార్వాకుడు దివంగ దివంగతాలకు పరిగెత్తాడు. పరమాణువును, జడ పదార్థాలను పరమాత్మగా ఉపాసించే కాణాదులు శ్రీ శంకరుల శిష్యగణమందు పరమాణువులై విలసి విలసిల్లారు. సర్వకారణవాదులైన సాంఖ్యులు లెక్కలు తప్పారు. సర్వశాస్త్ర పండితులు శ్రీ శంకరాచార్య పరమహంస చక్రవర్తితో సంకుల రణమునందు పరాజితులై పరిగెత్తారు. అట్లే ద్వైతవాదులైన యోగులు కూడా పలాయనులైనారు. ఇది వరకు ఎవరూ మండనమిశ్రునిగా నిలిచి మాట్లాడిన వారే లేరు. అటువంటి మండనమిశ్రుని జయించడంచే శ్రీ శంకరుల కీర్తి నలుదిక్కులా వ్యాపించింది. ఈ విజయడిండిమ ధ్వనులు విజృంభించగా పాషండులు దిక్కు తెలియని వారైనారు. కేవలోపనిషత్ ప్రతిపాదిత అద్వైత తత్వోపదేశాలచే శ్రీ శంకరులు సర్వమతాలను ఖండించారు. శ్రీ మండనమిశ్ర ఉభయ భారతీ దేవులను జయించిన తర్వాత ఇతరులను జయించడం నామమాత్రమే అయింది. న్యాయదర్శనకర్త అయిన గౌతమి గౌతమ మునివరుడు కూడా తన షోడశ పదార్థ ప్రతిపాదనలను విడిచి దిక్కు తెలియని వాడై వ్యామోహంలో తగులుకున్నాడు. సాంఖ్యుడైన కపిల మహాముని కూడా జడవాదంలో ఎట్టకేలకు జడుడై నిలిచాడు. సర్వకార సర్వకార్యకారణ గమ్యం మోక్షమే అని ప్రతిపాదించే పతంజలి ముని సాంప్రదాయాలు శ్రీ శంకరులకు ప్రణమిల్లుతూ నిలబడ్డాయి. శ్రీ శంకరుల యశ పటిమ ఏమని ప్రశంసింపగలం? లోకంలో చక్రవర్తులు జైత్రయాత్రలు సలిపి విరోధి సైనికులను కారాగారంలో బంధించిన విధంగానే శ్రీ శంకర చక్రవర్తి కూడా కాణాది చార్వాకాది మతస్థులందరినీ వారి వారి మతాలందే బందీలుగా చేస్తూ వారి మతాలందరి లోపాలను తెలియజెపుతూ సత్యబుద్ధి కలిగిన తర్వాత అద్వైత తత్వ సిద్ధాంతాలను బోధిస్తూ వారిని కూడా మోక్ష సామ్రాజ్యానికి అభిషిక్తులను గావించసాగారు. ఈ విధంగా శ్రీ శంకరుల దివ్య మహిమ జ్ఞానతత్వంలా అనిర్వాచ్యమై వెలి వెలిసింది వెలిసింది. పాషండ మతస్థులు శమదమాది సుగుణాలు లేనివారై అసత్యవాదులై దయాశూన్యులై ఆస్తికులందరికీ కూడా శాంతి లేకుండా చేస్తూ లోకకంటకులైనారు. అట్టి మతాలన్నిటికీ శ్రీ శంకరులు నిశ్శేషంగా నశింపజేసి లోకహితం అనురించారు. ఈ విధంగా సర్వమతాలు, సర్వశాస్త్రాలు, వైదావైదిక ఆచారాలన్నీ శ్రీ శంకరులచే ఖండించబడినవి. కేవలాద్వైత తత్వ వేదాంతాన్ని స్థాపించారు. కేవలాద్వైత తత్వామృతం సర్వతోముఖంగా ఎడతెగక వర్షించడం చేత ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక తాపత్రయాలు పూర్తిగా నశించాయి. జనులు పరమశాంతి కలిగి సర్వ సంతాపాలను, దుఃఖాలను వీడారు. దుష్టులైన నాస్తికవాద భిక్షువుల స్వార్థపూరిత బోధలతో కూడిన అవివేకులు మారిపోయారు. పాషండ మత తీవ్ర తాపాలు పూర్తిగా తొలగిపోయాయి. శ్రీ శంకర గురువర్లు సర్వమతాలను కేవలం పేరు చెప్పుకునేటంతవరకే మిగిల్చి ఉంచారు. అద్వైత తత్వాన్ని లోకమంతా వ్యాపింపజేశారు. మహాపండితులైన మతకర్తలందరూ శ్రీ శంకర సూక్తులకు వశీభూతులై పరాజయం పొంది శ్రీ శంకరులకు శిష్యులై శరణుజొచ్చారు. ఇదివరకు ఎన్నడూ గ్రహింపని వేదాంత తత్వాన్ని గ్రహించి శ్రీ శంకరులకు శిష్యులయ్యారు. ఈ విధంగా శ్రీ శంకరులు అజ్ఞానజనిత వ్యామోహాన్ని పూర్తిగా నశింపజేసి ముముక్షుల సందేహాలన్నీ నశించేటట్లు చేసి వివేక వైరాగ్య దివ్య తేజస్సుతో ప్రకాశించారు. శ్రీ శంకరులు సర్వలోకహితానికి శిష్యులతో కూడా జ్ఞానతత్వ ప్రచారం కావించారు. ఇంతటితో పదిహేనవ సర్గం సంపూర్ణమైంది. ధన్యవాదాలు.